వల్ల వచ్చే తలనొప్పితో ఎంతోమంది బాధపడుతూ ఉంటారు. ఇది 10 మందిలో ఒకరికి రావచ్చు, ఎస్పెషల్లీ ఆడవారిలో బాగా ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల ఎన్నో రోజులు వాళ్ళకి వేస్ట్ అయిపోతూ ఉంటుంది తలనొప్పితో. చాలామంది హాస్పిటల్కి వచ్చేవాళ్ళు మేము ఎప్పటి నుంచో బిళ్ళలు వాడుతున్నాము కానీ తలనొప్పి తగ్గట్లేదు అంటారు. మిగిలిన వాళ్ళేమో తలనొప్పి తగ్గినట్టే తగ్గి మళ్ళీ మొదలుకొచ్చింది అని బాధపడుతుంటారు. వీళ్ళందరిలో చాలా కంగారు పడుతూ ఉంటారనమాట. ఇది అసలు మైగ్రేనేనా, ఎందుకు ఇంతకాలం పడుతుంది తగ్గటానికి, ఇన్ని టెస్టులు చేయించాను, ఇన్ని బిళ్ళలు వాడుతున్నాను, అయినా సరే ఎందుకు రోగం తగ్గట్లేదు, ఒకవేళ డాక్టర్కి ఇది తెలియట్లేదేమో అని చెప్పేసి వేరే డాక్టర్ దగ్గరికి వెళ్ళడం, మళ్ళీ టెస్టులు చేయించడం, ఇవన్నీ చేస్తూ ఉంటారు. మనకి మైగ్రేన్ మీద సరైన అవగాహన ఉంటే మనకి ఇంత కన్ఫ్యూజన్ అనేది ఉండదు. మందులు దేనికి వాడుతున్నాము, ఎంతకాలం వాడాలి అనేది మనకి సరైన అవగాహన ఉంటే దాన్ని మనం బెటర్గా హ్యాండిల్ చేయగలం. సో ఈ వీడియోలో మైగ్రేన్కి ట్రీట్మెంట్ మందులే కాదు, మామూలుగానే మందులు లేకుండా కూడా ఎట్లా చేసుకోవాలి అనేది నేను చెప్పాలనుకుంటున్నాను. మైగ్రేన్ అనేది ఎందుకు వస్తుంది? ఇది మామూలుగా ఒక జన్యుపరమైన రోగం. అంటే తల్లిదండ్రుల నుంచి మనకి జీన్స్ వస్తాయి, దాంతోపాటు మనకంటూ సెపరేట్ జీన్స్ ఉంటాయి. ఈ జీన్స్లో కొన్ని తేడాల వల్ల మైగ్రేన్ వచ్చింది. అంటే మనం పుట్టినరోజుకే మనకి మైగ్రేన్ వచ్చే తత్వం ఉంది అని. అలా అయితే పుట్టుకతోనే రావాలి కదా తలనొప్పి అంటే, అట్లా రావాల్సిన అవసరం లేదు, ఒక ఏజ్లో బయటపడిద్ది. కామన్గా 18 ఇయర్స్ నుంచో అప్పుడప్పుడు 30 ఇయర్స్ నుంచో అట్లా స్టార్ట్ అవ్వచ్చు. కాకపోతే 50 ఇయర్స్లో 60 ఇయర్స్లో అట్లా స్టార్ట్ అవ్వదు, కానీ కొంచెం ఎర్లీ ఏజ్లో మైగ్రేన్ అనేది స్టార్ట్ అయింది. మన జీన్స్ అనేవి ఎప్పటికీ మనం మార్చలేం బిళ్ళలతో. కాబట్టి రోగం ఒకసారి మొదలైన తర్వాత మనకి మైగ్రేన్ ఉంది అని తెలుసుకున్న తర్వాత ఆ మైగ్రేన్ అనేది మన జీవిత కాలంలో ఎప్పుడైనా అది తిరగబెట్టచ్చు. ఇది ముఖ్య విషయం. మనం బిళ్ళలతో మైగ్రేన్ రోగాన్ని అసలు తీసేయలేం, కేవలం కంట్రోల్లో పెట్టడానికి మాత్రమే మనం మెడిసిన్స్ వాడేది. ఎంతకాలం మెడిసిన్స్ వాడాలి? ఇట్లా రోగం ఎప్పటికీ ఉండిద్దంటే జీవితకాలం వాడాలా అంటే జీవితకాలం వాడాల్సిన అవసరం లేదు. చాలామంది ఎట్లా చెప్తారు అంటే, ఇప్పుడు కాలేజ్ ఏజ్లో బాగా స్ట్రెస్ ఎక్కువ, రాత్రి నిద్రలు తక్కువ, ఫోన్లు టీవీలు ఎక్కువైన టైంలో తలనొప్పి పెరిగిద్ది. ఆ టైంలో మనం మెడిసిన్స్ వాడుకొని మామూలుగా 25, 30 అట్లా జాబ్ స్టార్ట్ అయ్యే టైంకి మళ్ళీ తలనొప్పి సెటిల్ అయిపోద్ది, లైఫ్లో సెటిల్ అయ్యే కొద్దీ. అప్పుడు మనం ట్యాబ్లెట్స్ ఆపేయచ్చు. మళ్ళీ మెనోపాజు అంటే డేట్లు ఆగిపోయే టైంలో పెరగవచ్చు. సో ఆ టైంలో మళ్ళీ బిళ్ళలు పెట్టుకొని తర్వాత తగ్గిపోయిన తర్వాత ఆపేయచ్చు. సో మనం బిళ్ళలు ఇస్తుంది తలనొప్పిని మీకు భరించలేని టైంలో మనం భరించగలిగేటట్టు చేయటానికే మనం బిళ్ళలు వాడుకునేది. సో మైగ్రేన్ ట్రీట్మెంట్ రెండు రకాలుగా ఉండిద్ది. ఒకటి ఏంటి అంటే అబార్టివ్ ట్రీట్మెంట్ అంటాం. అంటే ఇప్పుడు నొప్పి వచ్చినప్పుడు నేను ఏం చెయ్యాలి అనేది అబార్టివ్ ట్రీట్మెంట్. నొప్పులు బిళ్ళలు వేయడము, పారాసెటమాల్ ట్యాబ్లెట్ వేయడము, ఇది అబార్టివ్ ట్రీట్మెంట్. ప్రివెంటివ్ ట్రీట్మెంట్ అనేది ఇప్పుడు చాలామంది ఏంటంటే 2 నెలలకు ఒకసారి వచ్చింది, 3 నెలలకు ఒకసారి వచ్చింది, ఏడ్చినప్పుడు వచ్చింది, నిద్రపోనప్పుడు వచ్చింది అని చెప్తారు. అట్లాంటి వాళ్ళకి అబార్టివ్ ట్రీట్మెంట్ చాలు. నీకు 2 నెలలకు ఒకసారి వస్తుంది అంటే వచ్చినప్పుడే నువ్వు బిళ్ళ వాడుకో, మిగతా టైంలో ట్యాబ్లెట్ వాడుకోవాల్సిన అవసరం లేదు అని. రెండో రకం ప్రివెంటివ్ ట్రీట్మెంట్ అంటే కొంతమందిలో వారంలో 3-4 రోజులు తలనొప్పి ఉండిద్ది. అట్లాంటి వాళ్ళలో రోజు నొప్పులు బిళ్ళలు వేసుకోవడం సాధ్యం కాదు, వేసుకున్నా సరే వాళ్ళకి పనిచేయదు. సో ఇట్లా వీక్కి 4 డేస్ వస్తుంటే వాళ్ళ లైఫ్లో చాలా ఇబ్బందికరంగా ఉండిద్ది. చదువుకునే వాళ్ళు సరిగ్గా చదువుకోలేరు, కాలేజ్కి వెళ్ళే వాళ్ళు కాలేజ్కి వెళ్ళలేరు, వర్క్ చేసేవాళ్ళు ఊరికూరికే లీవ్లు పెట్టాల్సి వచ్చిద్ది, ఇంట్లో హౌస్ వైఫ్లు అయితే ఇంట్లో వాళ్ళందరూ ఇబ్బంది పడుతూ ఉంటారు, ఎందుకు పదే పదే దీని తలనొప్పి అని చెప్పేసి ఇంటి పనులు చేయలేకపోతుంది అని. సో ఇట్లాంటి డిస్ట్రెస్ కలుగుతున్నప్పుడు మాత్రం మనం ప్రివెంటివ్ ట్రీట్మెంట్ వాడతాం అనమాట. అంటే మళ్ళీ మళ్ళీ ఊరికే రాకుండా చేసేది. ఇది క్యూర్ కాదు, కేవలం ప్రివెన్షన్. సో మీకు ఎక్కువగా ఉన్నప్పుడు మనం కొన్ని ట్యాబ్లెట్స్ ఉంటాయి, ఇవి ఎవ్రీడే వేసుకోవాలి. రోజు వాడితే ఒక 2 months అట్లా వాడితే తర్వాత కొంచెం బెటర్గా ఉన్నప్పుడు మనం ట్యాబ్లెట్ని ఆపేసేయచ్చు. ఆపేసిన తర్వాత మళ్ళీ మొదటి స్టేజ్కి వెళ్ళిద్దా అంటే వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. మన లైఫ్లో స్ట్రెస్ ఎక్కువగా ఉంది, ఒంట్లో వేరే హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నిద్ర సరిగ్గా లేదు, సరైన టైంకి తింటలేదు, టైంకి పడుకోవట్లేదు, గ్యాస్ వచ్చే ఫుడ్, స్పైసీ ఫుడ్ ఎక్కువ తీసుకుంటున్నాము, పడని ఫుడ్ తీసుకుంటున్నాం, ఇట్లాంటివన్నీ మనం కంటిన్యూ చేస్తే తర్వాత కూడా తలనొప్పి రావచ్చు. సో వీటిని మనం ట్రిగ్గర్స్ అంటాం అన్నమాట. ఏది చేస్తే తలనొప్పి వస్తుందో మనం కనుక్కొని వాటన్నిటిని మనం కంట్రోల్లో పెట్టుకున్నాం అనుకోండి, సో ఒక 2 months అట్లా మెడిసిన్ వాడేసి తర్వాత మనం న్యాచురల్గానే కంట్రోల్ చేసుకోవచ్చు. ఈ న్యాచురల్ మెథడ్స్ ఏంటి అంటే ఇందాక చెప్పినట్టే టైంకి తినాలి, టైంకి పడుకోవాలి, టీవీలు ఫోన్లు ఇట్లాంటివి తగ్గించుకోవాలి, స్ట్రెస్ ఏడవడం, గట్టిగా అరవడం ఇట్లాంటివన్నీ తగ్గించాలి. కొన్ని ఫుడ్స్, చీజ్, పిజ్జాస్లో ఇట్లా వచ్చే చీజ్ కానీ, ఆర్టిఫిషియల్ స్వీట్నర్స్ అనమాట. ఇప్పుడు మనకి diet coke, sugar free chewing gums ఇట్లాంటి వాటిలో కొన్ని ప్రిజర్వేటివ్స్ ఉంటాయి, అవి తీసుకున్నా, కొన్ని రకాల స్పైసీ ఫుడ్స్ తీసుకున్నా వీటి వల్ల మనకి మైగ్రేన్ రావచ్చు. కొంతమందిలో ఆల్కహాల్, మద్యపానం, కాఫీలు, టీలు ఎక్కువగా తీసుకోవడం, వీటి వల్ల హెడేక్ అనేది పెరగచ్చు. సో అట్లాంటివన్నీ మనం కంట్రోల్లో పెట్టుకుంటే చాలా వరకు హెడేక్ అనేది 50% వీటితోనే కంట్రోల్ అయిపోద్ది. అప్పటికీ మనకి తప్పట్లేదు అంటే మెడిసిన్స్ వాడేది. మెడిసిన్స్తో కూడా తగ్గని వాళ్ళకి కొన్ని రకాల ఇంజెక్షన్స్ ఉన్నాయన్నమాట. ఇవి కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సింది క్యూర్ కాదు, ప్రివెన్షన్. అంటే కంట్రోల్ చేయడానికి మనం మెడిసిన్స్ కాకపోతే ఇంజెక్షన్స్ ఏదో ఒకటి వాడుకోవచ్చు. సో మైగ్రేన్ అనేది మనకి ఎప్పుడైనా రావచ్చు. ఇప్పుడు మనం బిళ్ళలు వాడుతున్నా సరే రావట్లేదు అంటే ఆపేసిన తర్వాత వచ్చే ఛాన్స్ అనేది మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. మనం ఎట్లా మనంతట మనం మైగ్రేన్ని ఎట్లా కంట్రోల్ చేసుకోవాలి అనేది మనకి సరిగ్గా తెలుసుంటే మనం పెద్దగా ఇబ్బంది పడాల్సిన అవసరం ఉండదు.